హలో.
చెప్పండి.
హలో సార్, నా పేరు నరేష్ సార్, నా పేరు.
ఓకే.
అది haindavasakthi అంటే ఆ టీం మీదేనా సార్ అది?
అవును.
ఆ, సార్ యాక్చువల్గా అందులో అంటే ఇది మా ఊరు సార్, ఇక్కడ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ మాది.
ఓకే.
ఆ, ఇక్కడ ఏంటంటే అంటే మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ లో ఒక చిన్న విలేజ్ సార్, మల్లేపల్లి అనే ఒక చిన్న విలేజ్.
ఓకే.
సో యాక్చువల్గా ఇప్పుడు మా ఊర్లో అంటే మా తాతల నుంచి మా నాన్నలు వాళ్ళందరూ అప్పటి నుంచి పీర్ల పండుగ చేస్తారు సార్ అది.
ఓకే.
అంటే మేము గౌడ్స్.
ఓకే.
మా ఊర్లో ముస్లిమ్స్ అంటే ఒక రెండు ఇల్లు ఏమో ఉండే అప్పట్లో.
ఆ,
సో అప్పటి నుంచి పీర్ల పండుగ మా వాళ్ళే చేశారు మాకు అప్పట్లో.
ఓకే.
అప్పటి నుంచి కంటిన్యూగా వచ్చింది సార్, ఇప్పటి వరకు కంటిన్యూగా వచ్చింది అలాగా.
ఓకే.
సో ఇప్పుడు అంటే అంటే అలా చేయడం వల్ల ఏదన్నా తప్ప లేకపోతే ఏంటి సార్, నాకు అది తెలీదు. అంటే ఇవాళ గ్రూప్ లో మా ఊర్లో ఒక పెద్ద మనిషి ఒక ఈ పోస్ట్ పెట్టారు, పోస్టర్ ఒకటి.
ఉమ్.
సో అలా చేయడం ఏమన్నా తప్ప ఏంటి అని అడుగుదామని దానిపైన నెంబర్ ఉంటే మీకు కాల్ చేశాను సార్.
తప్పకుండా. ఫస్ట్ అసలు పీర్లు అంటే ఏంటి?
ఒకసారి సార్, అది నాకు తెలిసిన అంటే దాని బ్యాక్గ్రౌండ్ అదంతా హిస్టరీ అంతా నాకు తెలియదు సార్. ఖాళీ కేవలం నాకు తెలిసింది ఏంటంటే మా నాన్నలు మాకు చెప్పింది, మనకు పీర్ల పండుగ ఇలా ఉంటది, ఇలా ఉంటది, ఇలా చేసుకోవాలని చెప్పి మా నాన్నలు చెప్పింది, మేము చేసాం అది. సో దాని బిహైండ్ ఏంటి అనేది నాకు పెద్దగా తెలియదు. సో అదే మీకు ఏమన్నా చెప్తారేమో మీరు, ఏంటి అంత రీజన్ ఉంటది కదా సార్, ఇది ఎందుకు వద్దు ఎందుకు వద్దు అని.
ఉమ్. ముస్లిమ్స్లలో ముస్లిమ్స్లలో వాళ్ళ మతం కోసం చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో
ఉమ్. అదే అదే సార్, అవును సార్.
పీర్లు అనేది ముస్లిమ్స్లలో వాళ్ళ ధర్మం కోసము లేదా వాళ్ళ మత వ్యాప్తి కోసం ఎవరైతే చనిపోతారో
సార్. ఉమ్, ఉమ్,
వాళ్ళ సమాధుల్ని లేదా వాళ్ళ పేరుతో కొన్ని ఆయుధాలని, కొన్ని వస్తువులని పూజించే విధానం.
ఉమ్.
ఓకే.
ఓకే.
అది ఎవరు పూజిస్తున్నారు అంటే ముస్లిమ్స్లలో కొంతమంది మాత్రమే పూజిస్తున్నారు.
ఓకే.
అది వాళ్ళు ఆ విధంగా అలవాటు చేసుకున్నారు. ముస్లిమ్స్లలో మనకి బయట నుంచి చూస్తే ముస్లిమ్స్లంతా ఒక్కటే అని అనుకుంటాం.
ఆ, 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 ఆ. ఓకే. ఓకే.
మనకి హిందువులలో కులాలు ఎలా అయితే ఉన్నాయో వాళ్ళల్లో వర్గాలు విపరీతంగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
సున్నీలు, షియాలు, అహ్మదులు, ఇట్లా వాళ్ళకి దాదాపు ఒక 50-60 రకాల తెగలు ఉన్నాయి.
ఆ,
అందులో కొన్ని తెగల వాళ్ళు చేసుకుంటారు.
ఆ,
ఇప్పుడు ముస్లిం పెద్దలే ఏం చెప్తున్నారు అంటే,
సార్.
మనము ఎవరు ముస్లిమ్స్ అయిన మనము అల్లాకు మాత్రమే పూజించాలి.
ఉమ్.
ఇంకా ఎవరిని పూజించకూడదు.
ధర్మంలో పీర్ల పండుగకు అనుమతి ఉందా? అసలు ఈ పీర్ల పండుగ అంటే ఏమిటో ఇన్షా అల్లా దైవచిత్తమైతే నేను మీ ముందు తెలియచేస్తాను. సోదర మహాశివులారా, ధర్మంలో లేనటువంటి ఒక మూఢాచారమే ఈ పీర్ల పండుగ. సోదర మహాశివులారా, ప్రతి సంవత్సరం కూడా ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారంగా మొహర్రం అనేటటువంటి నెల వస్తుంటుంది. ఈ మొహర్రం నెల రాగానే ఇస్లాంపై సరైనటువంటి అవగాహన లేనటువంటి కొంతమంది ముస్లింలు పీర్ల పండుగ జరుపుకుంటూ ఉంటారు. మరి కొంతమంది ముస్లిమేతరులు కూడా ఆ పండుగలో పాల్గొనడం మనం చూస్తుంటాం. మరి వాస్తవంగా ఖురాన్ మరియు సహీ హదీస్ వెలుగులో పీర్ల పండుగకు అనుమతి ఉందా అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇస్లాం ధర్మంలో పీర్ల పండుగ అనేటటువంటి కాన్సెప్ట్ అనేది మనకు ఎక్కడ కూడా కనిపించదు. ఇస్లాం ధర్మంలో ఎక్కడ కూడా పీర్ల పండుగ అనేటటువంటి భావన ఎక్కడ కూడా మనకు కనిపించదు.
అంటే ముస్లిం మత వ్యాప్తి కోసం చనిపోయిన వాళ్ళని ముస్లింలే పూజించకూడదని ముస్లిం పెద్దలు చెప్తున్నారు. అసలు మనం ముస్లింలం కాదు.
Okay sir.
రెండు, వాళ్ళు ముస్లిం మత వ్యాప్తి కోసం చనిపోయారు అంటే ఏం చేస్తూ చనిపోయారు? ఇక్కడ మన హిందువులను బలవంతం చేస్తూ, మభ్యపెట్టో, ఏదో ఒక బెదిరించో మతం మార్చే ప్రయత్నంలో చనిపోయారు వాళ్ళు. ఏది సాధారణ మరణం కాదు అది.
ఓకే.
మత మార్పిడి కోసం ప్రయత్నం చేస్తూ చేస్తూ ఎవడో మన హిందువుల్లో కోపం ఉన్నవాడు, ధైర్యం ఉన్నవాడు ఎదురు తిరిగి చంపితే చచ్చిపోయిన వాళ్ళు. కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళని పూజిస్తే గీజిస్తే ముస్లింలు పూజించాలి, అంతేగాని మనల్ని మతం మార్చేదానికి ఎవడైతే ప్రయత్నం చేశాడో వాడినే మనం పూజిస్తున్నామంటే ఏంటి అర్థము?
అంటే సార్ అది అంటే ఇంత కథ ఉందని మేము ఎప్పుడు అంటే మేము తెలుసుకోవాలి అనుకోలేదు. బట్ మాకు ఆలోచన రాలేదు. మా వాళ్ళు అంటే మా నాన్న వాళ్ళు అప్పుడు ఎట్లా ఉన్నారు, మాకంతా మంచిగా జరిగింది సార్. అంటే వాళ్ళు ఏదో ఇది అని చెప్పి నేను చెప్పట్లేదు, మా నమ్మకం లేకపోతే మాకు సార్ సార్
ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు మంచి జరిగింది అంటున్నారు, అవునా?
అవును సార్. మాకైతే చెడు అయితే ఏం జరగలేదు సార్, మంచి జరిగింది.
దీనివల్లే మంచి జరిగిందని మీరు ఎలా చెప్తారు?
నేను సార్ నేను ఏమంటున్నాను సార్, స్పెషల్ గా ఇలా చేయటం వల్లే జరిగిందని నేను చెప్పట్లేదు. బట్ మాకైతే ఎలాంటి చెడు జరగలేదు.
అదే
ఓకే, మాకు సాటిస్ఫాక్షన్ కోసం అంటే మా అప్పటి నుంచి వచ్చింది కాబట్టి ఇయర్లీ అట్లా ఫెస్టివల్ రాగానే మేము ఏదో మాకు ఏదో అంతా మేము రెడీ చేసుకొని అలా చేసుకోవడం వల్ల మాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది సార్, అంతే. ఇవన్నీ మేము పెట్టుకోలేదు సార్ అది.
ఇప్పుడు మీ సాటిస్ఫాక్షన్ కోసం మీరు చేసుకుంటానంటున్నారు.
అంతే సార్, అంతకు మించి అయితే వేరే ఏం లేదు
కాతే మనల్ని ఎంత పిచ్చోళ్ళని చేశారంటే ఈ ముస్లిమ్స్.
సార్.
ఇప్పుడు మీది మహబూబ్ నగర్, అవునా?
అవును సార్, మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్ అసలు పేరేంటి?
మహబూబ్ నగర్ అసలు పేరు తెలియదు సార్ అది. మహబూబ్ నగర్ పేరు ఏమి?
పాలమూరు.
పాలమూరు అది తెలుసు. మహబూబ్ నగర్ పేరు అసలు పేరు పాలమూరు.
పాలమూరు అనే పేరునే మార్చి మహబూబ్ నగర్ చేసి మీరు ఫోన్ చేసినా మాది మహబూబ్ నగర్ అని చెప్పే విధంగా మనల్ని తయారు చేశారు.
అంటే మన చరిత్రని మన చేతే మర్చిపోయే విధంగా చేసి మనల్ని నాశనం చేసిన వాళ్ళనే మన చేత పూజించే విధంగా చేస్తున్నారు. ఇప్పుడు వేములవాడ తెలుసు కదా మీకు?
తెలుసు సార్.
వేములవాడలో దర్గా ఉంది కదా గుళ్ళో,
దర్గా ఉన్నాయి.
ఎందుకుంది?
అది ఎందుకుందంటే
అది వేములవాడ శక్తి క్షేత్రము.
పుణ్యక్షేత్రం అది.
ఆ వేములవాడ గుళ్ళో దర్గా ఎక్కడి నుంచి వచ్చింది అంటే అక్కడ ఒక ముస్లిం సైన్యాధిపతి అక్కడ గుళ్ళో శివలింగం మీద మూత్రం చేశాడు.
సార్ ఇవన్నీ చెప్తే మళ్ళీ అనవసరంగా దాన్ని ఏమంటారంటే సార్, మనకి అంటే ఒక విప్లవం అన్నట్టు క్రియేట్ అవుతుంది లోపల. అది చాలా తప్పు అది సార్.
కాదు, ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
సార్
నిజం నేను తెలుసుకోనండి, మాయలో బ్రతుకుతాను అంటారా?
లేదు లేదు సార్, నిజం నేనే నిజం సార్, ఒక్కటి ప్లీజ్
ఒక మాట చెప్తానండి, ఇక మీరు నన్ను చెప్పనివ్వండి. ఇక్కడ అవన్నీ తెలుసుకొని ఏంటి ఉపయోగము? ఒక విప్లవం అవసరం లేదు, అవసరం లేదు. ఇక్కడ మీరు నిజం తెలుసుకోవాలని ఉంది, తెలుసుకునే ప్రయత్నం చేయండి. నాకు ఒకటి అలవాటు అయిపోయింది.
నాకు తెలుసుకుంటా సార్, డెఫినెట్ గా సార్.
ఇప్పుడు ఒకటికి మందు తాగడం అలవాటు, చెప్పేదినండి, ఒకటికి మందు తాగడం అలవాటు, నాకు అలవాటు అయిందండి, నేను తాగుతాను అంటాడు, మీ ఇష్టం అంటాం. ఎవడేం చేస్తాడు? నా ఇష్టం అండి, నేను చేసుకుంటాను, నా ఆరోగ్యం కదా పోయేది, మీకేందంటాడు. ఓకేనండి, అలాగే చేసుకోండి. ఇక్కడ నేను ఒక హిందువుగా రియాక్ట్ అవుతున్నా, ఏమని అంటే
సార్ మేము అన్ని విషయంలో మేము కూడా అన్ని విషయంలో రియాక్ట్ అవుతాం. అన్ని మాకు హిందూ, మేము హిందువులం సార్, అన్ని రకాలుగా రియాక్ట్ అయినాం, చేసినాం కూడా, మేము ఎన్నో చేసినాం ఊర్లలో ఇక్కడ చుట్టుపక్కల అన్ని కూడా. కానీ మాకు ఏంటి సార్, అదే ఇది ఒక్క అంటే జస్ట్ బిహైండ్ the story నాకు తెలియదు కాబట్టి మీరు చెప్తున్నా కూడా ఇప్పుడు నాకు నెగిటివ్ ఫీలింగ్ వచ్చేసింది మీరు చెప్తుంటే.
అది నిజమే కదా.
అంటే మా దాని మీదనే ఓకే, మీరు అంటే నేను తెలుసుకోలేదు కాబట్టి ఇప్పటి వరకు నాకు రాలేదు, బట్ మీరు చెప్తుంటే నెగిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంది. బట్ మా ఫాదర్ కోసం అని, మా ఫ్యామిలీ కోసం అని నేను మా పండుగని మా
నేను ఇంకో విషయం చెప్తాను ఓవైసీ ఉన్నాడా?
సార్, చెప్పండి. సార్
ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ ఉన్నారు కదా ఎంఐఎం పార్టీ తరఫున.
ఓకే ఎంఐఎం వాళ్ళ
వాళ్ళ ముత్తాత పేరు తులసిరాము. వాడు ఆ రోజుల్లో అవసరం కోసమో లేకపోతే భయం మీదో మతం మారారు. ఇప్పుడు అయ్యా మేము పాత రోజుల్లో హిందువులము, మళ్ళీ మేము అప్పుడు ఏదో జరిగిపోయిందో జరిగిపోయింది వెనక్కి వస్తామంటారా, వెనక్కి రండి. లేదు మాకు ఇదే బాగుంది మేము ఇట్టాగే పోతామంటారా పోండి, ఎవరిష్టం వాళ్ళది కదా.
మేమేందంటే అయ్యా మన చరిత్ర గొప్పది.
అంటే లేదు సార్. అంటే అది కరెక్టే సార్ అది.
ఇప్పుడు పీర్ల పండగ పేరుతో నిప్పులు తొక్కుతారా?
ఆ! తొక్కుతారు సార్. నిప్పులు తొక్కుతారు.
ఆ నిప్పుల్లో పడేసిన వాళ్ళు చాలా మంది ప్రాణాలు పోయినాయి,
అప్పుడప్పుడు అంటే ఆ ఊర్లలో అక్కడ ఇక్కడ విన్నాం సార్ అవి.
జరుగుతాయి. మన
ఆ! జరుగుతాయి. అది అలవులు చుట్టూ నిలబడతారు అన్ని విన్నాం అది.
అదే నేను అనేది, మన పండగలు ఎప్పుడూ కూడా ఈ విధమైన ప్రమాదాలకి అవకాశం ఇవ్వదు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది అతి చేస్తే ఏదన్నా జరిగే అవకాశం ఉంది, కానీ మనం ఏదైనా సరే ఆరోగ్యానికి సంబంధించి మనం పండగ చేసుకుంటాం.
హ్మ్. ఒకటి సార్, ఇప్పుడు మనం ఏదైనా ఫెస్టివల్ చేసుకున్నా, ఏది చేసుకున్నా సరే, జస్ట్ అందులో మనము ఒక ఫ్యామిలీని అంటే అందరిని పిలిచి పండుగ చేసుకోవడం సరదాగా అందరితో పాటు ఉండి, ఆ దాంట్లో ఉండి అదొక్క ఉన్న కొద్ది రోజులు హెల్తీగా మనకు ఆ హెల్తీ అట్మాస్ఫియర్ కలుగుతుంది సార్ అది.
అవును, మనం చేసే ప్రతి పండగలో కూడా ఆరోగ్య రహస్యం అనేది ఉంటుంది.
ఒక హెల్తీ అట్మాస్ఫియర్ డెఫినెట్‌గా. సో, అంటే అలాంటిది కూడా ఇందులో ఉందని కూడా ఇందులో ఉంది. అట్లా అనుకున్నాం మేము కూడా.
ఇందులో ఉందని మనం అనుకుంటున్నారు.
అహా! మేము కూడా సార్ ఇప్పుడు దీంట్లో కూడా ఉండొచ్చు కదా సార్. ఇప్పుడు మేము ఇప్పుడు ఎన్ని పీర్ల కానీ ఒక సాటిస్ఫాక్షన్ అంతే మాకేమి.
ఏముందో చెప్పండి. ఇప్పుడు ఉగాది పండగ చేసుకుంటాం.
సేమ్ సార్.
ఇప్పుడు ఉగాది పండగ చేసుకుంటాము.
హ్మ్.
ఉగాది పచ్చడి తినటం ద్వారా అప్పుడు వచ్చే వైరల్ జ్వరాలు రాకుండా ఉంటాయి.
ఆ! ఉగాది పచ్చడి కాకుండా ఆ!
వినాయక చవితి పండగ చేసుకుంటాము. వినాయక చవితి పండగ పేరుతో చెరువు పూడికి తీసి నీళ్లు వర్షాలు పడితే మనకి నీళ్లు కావాలి కాబట్టి చెరువు పూడికి తీస్తాము.
ఆ!
సంక్రాంతి పండగ చేసుకుంటాము. మనకి బియ్యము అవన్నీ ఆహార పదార్థాలు వచ్చేవి కాబట్టి దానికి కారణమైన జంతువుల్ని, ఎద్దుల్ని వాటిని పూజించుకుంటాము.
హ్మ్.
దీపావళి చేసుకుంటాము.
హ్మ్.
వర్షాలు పడి మట్టి బురదైంది కాబట్టి క్రిములు వస్తాయి. ఆ క్రిములు చంపేదానికి మనం ఆ టపాకాయలు అవి కాల్చి మన ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం. ప్రతి దానికి ఒక రీజన్ ఉంది.
హ్మ్.
ఇక్కడ దేవుడు అనే కాన్సెప్ట్ పక్కన పెట్టండి. మనం చేసే ప్రతి పక్కన పెట్టి మనం చేసే ప్రతి పనిలోనూ ఒక ఆరోగ్య రహస్యం ఉంది.
అదే దేవుడని కాన్సెప్టు. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇందులో ఏముంది?
ఏమంటే అంటే చెప్పాను కదా సార్, మా కుటుంబాలన్నీ ఒక దగ్గర కలిసి అందరూ ఒకే దగ్గర ఉండి ఇంట్లో కావాల్సిన పీర్లకు సంబంధించిన కావాల్సిన వంటకాలు వండుకొని, పానకాలు అవన్నీ చేసుకొని, దట్టీలు అవన్నీ పెట్టేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ మాకు హెల్తీ అట్మాస్ఫియర్.
వినాయక చవితి చేసుకోండి అందరు కలిసి,
లేదు సార్, మేము అన్ని మీకు అంటే
సంక్రాంతి చేసుకోండి, ఎవరు వద్దన్నారు?
అన్ని పండుగలు చేసుకుంటాం సార్. దీంట్లో మాకేంటంటే ఇది మా అంటే అప్పటి నుంచి తీసుకొచ్చారు కాబట్టి మిమ్మల్ని
ఏమండి, మీ ఇంట్లో మీ పిల్లలకి పుట్టినరోజు పండగలు చేసుకుని తృప్తి పడతాను అంటే ఒక పద్ధతి.
ఆ!
ఊళ్ళో వాళ్ళ పిల్లలకి నేను పుట్టినరోజు పండగలు చేసుకొని మేము తృప్తి పడతామంటే ఒక పద్ధతి.
సార్ అది మీరు అంటే అలా చెప్తే నాకే నెగెటివ్ ఫీలింగ్ వస్తుంది సార్. మీరు అలా చెప్పకండి.
ఒరిజినల్ అది జరిగేది. ఇప్పుడు మేమేం చేస్తాము, ఇది న్యూ ఇయర్ ఉగాది రోజున మేము కొత్త సంవత్సరం పండగ చేసుకుంటాం.
లేదు సార్ అది. ఆ! ఆ! ఆ!
జనవరి 1 చేసుకునే వాళ్ళు ఉంటారు, అది మనకి సంబంధం లేదు.
ఆ!
అయినా చేసుకునే వాళ్ళు ఉంటారు, అది వాళ్ళ ఇష్టం. మేమేం చెప్తాం, మనది ఇదే అని చెప్తాం.
ఆ! ఆ!
మన సంస్కృతి ఇది, మనం ఎందుకు చేసుకుంటున్నాం, దీనికి ఒక పద్ధతి ఉంది, ఒక విధానం ఉంది, దీనిలో ఆరోగ్య రహస్యం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో ఏం లేదు, డేట్ మారుతుంది అంతే.
ఉమ్, ఉమ్,
చెప్తాం కాదండి, అందరూ రోడ్డు మీద 31st night తాగి దందనాలు ఆడుతున్నారు, తిరుగుతున్నారు, 10 మంది కలుస్తారు, ఎంజాయ్మెంట్ చేస్తాం, చేయండి, అది ఎవరు చేయొద్దన్నారు? ఇక్కడ మేమేందంటే నిజం చెప్పే ప్రయత్నం చేస్తాము, మన చరిత్ర ఏంటనేది చెప్తాము.
ఉమ్.
ఇక్కడ మెయిన్ పీర్ల పండుగ ఒకటే గుర్తుపెట్టుకోండి, హిందువులని హింసించి మతం మార్పిడి చేసేవాళ్ళు చచ్చిపోతే వాళ్ళకి మనం పండగ చేస్తాం,
సార్. ఉమ్,
అంతకుమించి ఏం లేదు. మనల్ని హింస పెట్టిన వాళ్ళని మనల్ని దేవుళ్ళుగా కొలుస్తున్నాం.
ఉమ్,
వేములవాడలో జరిగింది అదే కదా. మూత్రం చేసినందుకు సైన్యాధిపతిని చంపేస్తే వాడిని గుడిలో సమాధి చేసి ఈయన దర్శనం చేసుకున్న తర్వాత మీ దేవుడిని దర్శనం చేసుకోవాలన్నారు. చాలా మంది తెలియక దర్శనం చేసుకుని పోతున్నారు. కానీ అక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళకి తెలుసు, వాళ్ళు పెద్దల నుంచి చిన్నల వరకు చరిత్ర చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు కాబట్టి మేము వాడిని దర్శనం చేసుకోమని చెప్పి పైనుంచి చెక్క మార్గం ఒకటి ఏర్పాటు చేసుకొని నేరుగా గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నారు, ఈ సమాధిని పట్టించుకోకుండా.
ఉమ్, ఉమ్. సార్ ఇప్పుడు ఉన్న
ఎందుకు? వాళ్ళకి తెలుసు.
సార్ ఉన్న ఇప్పటికిప్పుడు అభిమానాన్ని ఉన్న అలవాటుని ఒక్కసారిగా చేంజ్ అవ్వాలంటే అవ్వదు కదా సార్.
ఒక్కసారిగా మారమని మేము కూడా చెప్పం.
ఆ,
మార్పు అనేది మెల్లగా మనం తెచ్చుకోవాలి, మన ద్వారా 10 మందికి చెప్పాలి, చేయాలి, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి.
అదే అదే సార్. ఉమ్. ఇప్పుడు అదే అదే సార్, ఇప్పుడు మా ఊర్లో ఒక అదే పెద్ద ఆయన ఆయన పెట్టేశాడు సడన్ గా. ఇన్ని రోజులు ఫెస్టివల్ కి ఉన్నప్పుడు అన్నిటికీ ఎంజాయ్మెంట్ చేసిండు, అన్నిటికీ సలహాలు ఇచ్చిండు, అన్ని చేసిండు, అన్నిట్లో పాల్గొన్నాడు, చేసిండు.
అదే అదే అదే
కొత్తగా ఇవాళ స్పెషల్ గా ఈ పోస్టర్ పెట్టి ఇది అని చెప్పి అన్నాడు. అసలు ఇది
అంతే మరి నిజం తెలుసుకున్నారు, మారారు.
ఆహా, నిజం తెలుసుకున్నారా మారారంటే గతంలో ఉన్నది ఎట్లున్నదో అది వదిలేదు సార్. అవి ఇప్పుడు ఊర్లో కదా, ఊర్లో అన్నప్పుడు కొన్ని నమ్మకాలు మూఢనమ్మకాలు ఉంటాయి, కొన్ని కొన్ని వాటికి ఉంటాయి కదా సార్ అవి. ఇప్పుడు మా ఊర్లో ఇప్పుడు పెద్దగా అయితే దాని ఏదో మా పెద్ద మేమైతే పెద్దగా ఇష్యూ అన్నట్టు సార్.
ఉంటాయి. ఏమండి ఇప్పుడు నేను మీకు ఒక మాట చెప్తాను. ఏమండి, వాళ్ళు మీ పూర్వీకుల్ని హింస పెట్టిన వాళ్ళు, వాళ్ళకి మీరు పూజలు చేస్తారా అని.
సార్ మీరు అలా చెప్పకండి సార్, మీరు అలా. ఆ వాడు అంటే ఉండొచ్చు.
నిజం అదే, మిగతా వాళ్ళకి తెలియక చేస్తున్నారు. మీరు చెప్పండి, వాళ్ళు కూడా ఆపేస్తారు.
లేదు సార్, అంటే లేదు లేదు సార్, అది ఉండొచ్చు. బట్ నాకు అది అలా చెప్పకండి సార్. కనీసం ఏదో మొన్న ఏదో
డౌట్ ఏం లేదు. మీరు రజాకర్ సినిమా చూడలేదా?
అది
బలవంతంగా తెలంగాణలో ఎంతమందిని మతం మార్చారో మీకు తెలియదా?
అది మతాలు మార్చి చూసాను.
ఆ ప్రయత్నంలో వాళ్ళు కూడా చనిపోయారు. మన వాళ్ళు ముస్లిమ్స్ని కూడా ఇట్లా మతం మార్చడానికి, ఊరు ఊరికి మతం మార్చడానికి వస్తే మన వాళ్ళు కూడా కొంతమంది ఎదురు తిరిగారు, యుద్ధం చేశారు.
ఉమ్.
మన వాళ్ళు చనిపోయారు, వాళ్ళ వాళ్ళు కొంతమంది చనిపోయారు.
అంటే బేసిక్గా ఇది ఇంకా ఫోకస్ పెట్టలేదు సార్.
మన
అంటే ఇప్పుడు తెలుసుకోవాలని అనుకోలేదు. బట్ నాకు తెలియదు అలా.
అనుకోలేదు కాదు, మనల్ని అలా తయారు చేశారు. అలా తయారు చేసి మనకి అవేమి తెలియకుండా మనల్ని మాయ చేశారు.
ఉమ్.
ఇప్పుడు గత చరిత్ర మనం నిజంగా తెలుసుకుంటే ఇవన్నీ మనం చేయము. వాళ్ళకి వ్యతిరేకమవుతామని చెప్పి వాళ్ళు మనల్ని మాయ చేశారు. మన చరిత్రలో అక్బర్ గురించి, ఔరంగజేబు గురించి ఉంటుంది కానీ రాణా ప్రతాప్ గురించి, శివాజీ గురించి ఎందుకు ఉండదు? వీళ్ళ గురించి తెలుసుకుంటే వీళ్ళు ఎవరి మీద యుద్ధం చేశారో తెలుస్తుంది. శివాజీ ఔరంగజేబు మీద యుద్ధం చేశాడు. ఎందుకు చేశాడు? ఔరంగజేబు గుళ్ళు కూల్చాడు. ఓహా, అయితే ఆడి చెత్త ఏదో అనమాట. వాడు గుళ్ళు ఎందుకు కూల్చారంటే వాళ్ళ మతాన్ని వ్యాప్తి చేసుకునేదానికి. ఇవన్నీ మనం తెలుసుకుంటామనే చరిత్ర నుంచే వీళ్ళందరినీ తీసేశారు. మనల్ని మాయ చేశారు, మనల్ని అమాయకుల్ని చేశారు, మనల్ని మోసం చేశారు. ఇంకా అదే మాయలో ఉంటామంటారా?
సరే సార్, ఫైనల్ గా అయితే లేదు మాయలు ఆ మాయలని ఇవన్నీ ఏం లేవు సార్. మేము ఒకటి ఎప్పుడైనా మీరు అందులో కూడా పెట్టారు, ఆకలి ఉన్న వాళ్ళకి ఇంత అన్నం పెట్టండి లేదా ఇట్లాంటి పెట్టారు, అలాంటి సేవలు కూడా మేము పాల్గొంటాం సార్. ఇక్కడ నేను సిటీలో ఉంటా ప్రజెంట్ గా. ఇక్కడ వీక్లీ అన్నా లేదా మంత్లీ అన్నా ఇక్కడ ఎవరైనా అనాథలు ఉన్నా ఒకరికి ఎవరైనా రోడ్ల మీద వాళ్ళు కూడా ఫుడ్ పెట్టడం మేము అలవాటు చేసుకున్నాం.
ఒకటి
మాకు టీం ఉంటుంది సార్, చిన్న టీము, మా ఆఫీస్ కొలీగ్సే. అలా మేము అందరికి సేవ చేయడం మాకు ఇష్టం, అది మేము చేస్తాం అప్పుడప్పుడు వాటికి చేస్తాం మేము అలాంటివి.
అది మంచి పనే. ఇప్పుడు సేవ చేయటం అనేది మంచి పనే.
కానీ అలా చేస్తాం దాంట్లో
కానీ మన పూర్వీకుల్ని హింస పెట్టిన వాళ్ళని మనమే పూజించడం అనేది అది కరెక్ట్ కాదు.
అది సార్ సార్ ఒక్కటి అది నేను తెలుసుకోలేదు, నాకు తెలియదు కాబట్టి మా చెప్పాను కదా, మా నాన్న వాళ్ళు మా తాతలు
అడగండి, మీ ఊర్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగండి.
అది సార్ అక్కడ నుంచి వద్దు సార్, ఇంకా అది ఏం డిసప్పాయింట్ అయ్యే లేదు.
ఇప్పుడు
కొంచెం వరకు కొంచెం చూద్దాం, తర్వాత మెల్లమెల్లగా ఏదైనా ప్లాన్ చేసుకున్న తర్వాత చూద్దాం.
అదే ప్రయత్నమే. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇప్పటికిప్పుడు అని కాదు, నేను అనేది కూడా ఇవన్నీ కూడా ప్రయత్నాలు.
ప్రజెంట్ గా అయితే అది ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు అంటే నా డౌట్, నేను మిమ్మల్ని డైరెక్ట్ గా కాల్ చేసి అడగడానికి రీజన్ ఏంటంటే సార్, ఇప్పుడు ఆయన సడన్ గా అలా పెట్టాడు, ఇప్పుడు మనం అతనికి ఏమని చెప్పాలి, ఏమని చెప్తే అర్థం చేసుకుంటాడు? ఒక అది సలహా మీరు ఇస్తారా?
ఏమని చెప్పేది? ఆయన నిజం చెప్పారు, మీరు నిజాన్ని వింటారా వినకపోతారా అనేది మీ ఇష్టం కదా.
నిజం చెప్పారు. నిజం చెప్ప అది ఎట్లా అంటే ఇప్పుడు ఊర్లలో ఉన్న వాళ్ళు కొంతమంది ఎలా ఉంటారు సార్, మా వాళ్ళైనా సరే కొంచెం మైండ్ సెట్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు అది ఉండి కొంచెం కోపం ఎక్కువ ఉండి ఇది ఉన్న వాళ్ళు ఉంటే గొడవలు అయితే అవసరం.
ఎందుకు అవుతాయండి?
సడన్ ఇప్పుడు సడన్ ఆయన పెట్టారు, పెట్టినప్పుడు ఇంటి మీదకి వెళ్ళి నువ్వు ఎందుకు పెట్టావు అది ఎందుకు?
ఇప్పుడు ఆయన పెట్టారు కానీ మిమ్మల్ని చేసుకోవద్దని ఆయన ఏం అడ్డుకోవట్లేదు కదా.
ఇప్పుడు దాంట్లో మొత్తం అదే ఉంది కదా. ఇప్పుడు పీర్ల పండుగ రేపు అనేది స్టార్ట్ అవుతుంటే ఈ రోజు నేను ఊర్లో ఉన్న ఒకసారి ఆలోచించండి, సడన్ గా ఎవరైనా సరే ఒక నిజాన్ని చెప్తే వాళ్ళు నమ్ముతారు సార్. ఒకటి కరెక్ట్గా చెప్పండి.
ఇక్కడ నిజం చెప్పడం వరకే మన బాధ్యత. వాళ్ళు వింటారా వినరా?
మీరు చెప్పడం లేదు సార్, నేను ఏమంటున్నా సార్, మీరు చెప్పడం
ఇప్పుడు నేను ప్రయత్నం చేశాను ఇక్కడి నుంచి, ఒక ఆయన తెలుసుకున్నాడు కదా అక్కడ.
లేదు సార్. ఓకే సార్, నేను ఏమంటున్నా అంటే
ఈ రోజు ఒకళ్ళు తెలుసుకున్నారు, రేపు ఇంకొంతమంది తెలుసుకుంటారు. మన పెద్దల్ని మనం పూజించుకుందాం.
అదే నేను అంటున్నా సార్, నేను ఏమంటున్నా అంటే అదే ఒక్క సరళ చెప్తే ఇప్పుడు ఎదుటి వాళ్ళకు ఊరుకోరు కదా. సో అది మంచిగా అంటే కొంచెం గ్యాప్ తీసుకునో లేకపోతే ఏదన్నో లేకపోతే అదన్నో లేదా నెక్స్ట్ ఇయర్ ఎప్పుడన్నో లేకపోతే మధ్యలో ఏదైనా ఒక రోజు మీటింగ్ పెట్టు లేకపోతే ఏదో అట్లా చెప్పొచ్చు. కానీ సడన్ గా పండగ మూమెంట్ లో వచ్చేసి సడన్ గా ఇలా చెప్తే మిగతా వాళ్ళందరికీ ఎట్లా అవుతుంది సార్? రెడీ చేసుకుని అన్ని మనకి మంచిగా అనిపించదు కదా.
అంటే ఒకటి మేము ప్రతి సందర్భంలోనూ చెప్పే ప్రయత్నం చేస్తున్నాము.
ఇప్పుడు ప్రయత్నం మీ వరకు మీ ప్రయత్నం అయితే చేయండి, ఏముంది ఇప్పుడు.
మీరు ఒకవేళ మీకు అంతగా ఉంటే సార్ సార్ బట్ నేను ఏమంటున్నా అంటే, ఒకవేళ మీరు అలా ఉంటే ఎక్కడెక్కడ జరుగుతున్నాయో అక్కడక్కడ జరుగుతూ పీర్ల పండుగ జరుగుతున్నాయంటే ఒక ఊర్లో లిస్ట్ తీసుకొని ఒక రోజు ఏదైనా ఒక రోజు వచ్చి ఇలా మీ ఊర్లో జరుపుతున్నారంట, సో ఇలా ఉంటుందమ్మా అని చెప్పి ఒక అంటే పీర్ల పండుగ టైంలో కాకుండా నార్మల్ డే వచ్చి చెప్పండి, నో ప్రాబ్లం. అట్లా అప్పుడు డెఫినెట్ గా అయితే ఎవరైనా వింటే వినొచ్చు అని నా ఫీలింగ్ సార్.
అవును,
అది అర్థమైందా?
తప్పకుండా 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 చేద్దాం.
అలా అప్పుడు వింటే వినొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది ఇప్పుడు అన్నిటికన్నీ ప్లాన్ చేసుకొని రెడీ చేసుకొని ఒక్కసారిగా సడన్ లేపేసరికి ఇప్పుడు చెప్పాను కదా సార్, కొంచెం ఇలా ఇలా వేరే వాళ్ళు ఉన్న మైండ్ సెట్ కొంచెం తక్కువ ఉండాలి ఉన్నారు, గొడవలకు వెళ్తారు.
అవును అవును అవును.
అండ్ ఒకసారి లాజిక్ ఆలోచించండి మీరు అక్కడ. సో అందుకోసం అది ఆ,
అదే మన ప్రయత్నం అయితే మనం చేద్దాము. నిజం చెప్పే ప్రయత్నం మనం చేయాలి. వినేవాళ్ళు వింటారు.
అది సార్, అది వినేవాళ్ళు వింటారు అదే. ఎందుకంటే సార్ ఇంకోటి ఇది నా ఫీలింగ్ కూడా మీకు చెప్పాను, సడన్ ఒక్కసారి కంటే అది కాదు సార్. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి నేను అంటే అది ఏంటో నాకు తెలియదు సార్.
ఒక్కసారిగా ఏది మారదు.
అది నాకైతే లైఫ్ లో అయితే అంతా మంచిగా జరిగింది. అన్ని దేవుళ్ళకు పోయినా అన్ని చేసినా కానీ నాకు అంతా మంచి జరిగింది. నాకైతే ఎక్కడ ఏం ఇది కాలేదు. సో ఆ ఫీల్ తో నేను చేస్తున్నా సార్.
ఇప్పుడు మీరు మంచివారుగా ఉన్నారు, మీకు మంచి జరిగింది.
సో అది ఏదైనా ఉండొచ్చు.
మన మన మనది కర్మ సిద్ధాంతం అండి.
ఆ,
మీరు మంచి చేస్తే మీకు మంచి జరుగుతుంది, అంతే సింపుల్ అక్కడ.
అదే సార్ అది ఏదన్నా ఉండొచ్చు. బట్ నాకైతే ఇది నేను ఎలా వచ్చినా అది మానొద్దని నేను అనుకున్నా సార్. అంటే నేను వెనక చూస్తే నేను ఎట్లా వచ్చినా అది ఎలాగుందో అది అలాగే ఉందని చేంజ్ చేయొద్దు.
పెద్దవాళ్ళు మనకి ఇచ్చిన సంప్రదాయాన్ని పాటించాలి, అందులో అందులో డౌట్ ఏం లేదు.
అది అదొక్కటే అదొక్క ఉద్దేశమే సార్.
కానీ పెద్దవాళ్ళు ఏం చెప్పినా దానిలో ఏముందో తెలుసుకోకుండా పాటించమని చెప్పలేదు.
సార్ సార్ మళ్ళీ సార్ మళ్ళీ మీరు అక్కడ
ఇప్పుడు నేనేం చెప్పాను, ఉగాది పండగ రోజు పచ్చడి తింటే అది యాంటీబయాటిక్, ఇమ్యూనిటీ పెంచుతుంది.
సార్ అది మళ్ళీ అక్కడ ఉమ్,
మనం ఏంటంటే మనం చేసే పనులలో కారణం వెతుక్కోవాలి.
ఉమ్, ఉమ్,
మనం ఎందుకు చేస్తున్నాం, వాళ్ళు చెప్పారు మనం చేస్తున్నాం అంతేనా? కాదు, అందులో ఏముంది, దాని అర్థం ఏంటో తెలుసుకొని మనం పాటిస్తే ఇంకొంచెం ఎక్కువ పాటించవచ్చు.
ఉమ్,
మనం వినాయక చవితి రోజు చెరువు మట్టికి పూడిక తీసి మట్టి చేస్తే, బొమ్మ చేస్తే అక్కడ చెరువు లోతు పెరుగుతుంది, వర్షాకాలంలో నీళ్లు ఎక్కువ నిల్వ ఉంటాయని తెలుసుకుని మనము పండగ చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు మనం ఎక్కువ పెద్ద విగ్రహం పెడదామని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తీసుకొచ్చి విగ్రహం పెడితే పొల్యూషన్ ఎక్కువ అవుతుంది.
ఉమ్. అవును, పొల్యూషన్ సార్ అది
ఓకే, ఇక్కడ పండగ అనేది ఎందుకు చేస్తున్నాం అనేది తెలుసుకుని చేస్తే ఆరోగ్యానికి సమాజానికి మంచిది. అది తెలుసుకోకుండా ఏదో పెద్దోళ్ళు చెప్పారు మనం చేస్తున్నామంటే అది ఎప్పటికైనా సమాజానికి వ్యతిరేకమే అవుతుంది. అది ఇప్పుడు అసలు శ్రీరామనవమి వస్తుంది, పందిళ్ళు వేస్తారు, ఎండాకాలము పందిళ్ళు వేస్తారు, చలవ పందిళ్ళు, ఆరోగ్యానికి మంచిది.
ఈ చరిత్ర ఆ,
వడపప్పు పానకం పెడతారు, అది ఎండకి డిహైడ్రేషన్ కాకుండా పనిచేస్తుంది.
ఉమ్.
మనం చేసే ప్రతి పండగలో ప్రతి పనిలో కారణం వెతికి చేస్తే అది సత్ఫలితాలు ఇస్తుంది. కారణం వెతకకుండా ఎవరో చెప్పారు పెద్దవాళ్ళు మనం చేస్తున్నామంటే అది సత్ఫలితం ఇవ్వదు, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
ఓకే సార్, కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు సార్. ఇప్పుడు మెల్లమెల్లగా చూద్దాం, కొంచెం టైం చూసి ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు.
తప్పకుండా తప్పకుండా.
మీరు ఇలాంటివి ఉంటే ఒక సెలెక్ట్ చేసుకొని వచ్చి చెప్పండి సార్. ఇట్లా పోస్టర్లు పెట్టేసి సడన్ గా ఇట్లా పెట్టేస్తే వాళ్ళు
అంటే ఒక్కొక్కళ్ళకి అది చెప్పాలి అంటే కష్టమైన పని కదా.
ఇదే సార్, ఒక వన్ ఇయర్ లో సార్ మొత్తం క్లోజ్ చేస్తారు
ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారో నాకు తెలియదు. ఒక మాట, ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు, ఏంటి ఏంటి నాకేం తెలియదు.
సార్.
ఓకే, ఇప్పుడు మీరు మాట్లాడారు కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఇది అయిపోయిన తర్వాత ఎప్పుడైనా ఒక మీటింగ్ లాంటిది ఏర్పాటు చేయండి, వస్తాను, అన్ని వివరాలు చెప్దాము.
ఒకటి సార్, చిన్న విషయం. ఆహా, ఇప్పుడు అంటే నేను అట్లా ఏర్పాటు చేస్తే అది కాదు సార్, మీరే వచ్చి డైరెక్ట్ అంట కానీ మీరే అడగండి.
నేను వస్తాను, అందులో డౌట్ ఏం లేదు. కానీ అక్కడ మీటింగ్ ఏర్పాటు చేయాలంటే అక్కడ గుడి ఎక్కడ ఉంది, కూర్చోటానికి ఎక్కడ ఉంది, మనుషుల్ని పిలిచేది ఎవరు, ఎవరు పిలిస్తే వస్తారు, ఇవన్నీ ఉంటాయి కదా. నా వరకు నేను రమ్మంటే నేను వస్తాను, ఎప్పటికైనా వస్తాను.
ఇవన్నీ ఉంటాయి సార్. ఒక అంటే ఇది కొంచెం ఆలోచించాలి, చూద్దాం సార్ అది విషయం.
మీ ఇష్టం, మీరు బలానా రోజు అని చెప్పండి, నేను వచ్చేస్తాను. ఓకే, ఎప్పుడైనా రావడానికి నేను సిద్ధంగా ఉంటాను. ఓకే, ఎందుకంటే మా పనే ఇది, మన చరిత్ర ఏంటి, మన ధర్మం ఏంటి అనేది అందరికీ చెప్పాలనేది మా ఉద్దేశం.
సార్ మీ పేరు చెప్పండి.
ప్రసాద్ నా పేరు.
ప్రసాద్ అంటే ఏం అంటే హైందవ శక్తిలో దీంట్లో
haindavasakthi అధ్యక్షుడు.
haindavasakthi అధ్యక్షులు ప్రసాద్.
అవును.
Okay sir, thank you sir.
Okay.